సాధన కూడా చాలా తక్కువ సాధన. ఈ సిద్ధి కలగడానికి కూడా ఎనిమిది వందల ఎనిమిది వందల సార్లు జపాన్ని చేస్తే సిద్ధి కలుగుతుంది. అదా అలాగే ఈ మంత్రాన్ని నిదానంగా చేయండి, తొందరపాటు చేయకండి, తొందర చేయకండి. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా రాసుకోండి. ఓం అజియే అపరాజియే అడిహే మహాబలే లోకే సారేటహ స్వహ. ఓం అజియే అపరాజియే అడిహే మహాబలే లోక సారేటహ స్వహ. ఓం అజియే అపరాజియే అడిహే మహాబలే లోక సారేటహ స్వహ. ఈ మంత్రాన్ని ఎనిమిది వందల సార్లు మీరు జపం చేసినట్లయితే అతి తొందరగా మీకు సిద్ధి కలుగుతుంది. చాలా ఉత్తమైన మంత్రం ఇది, చాలా ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. వారంలోపు మీకు అనుకున్నవన్నీ సవ్యంగా జరుగుతుంది. చాలా ఏకాగ్రతతో చిత్తశుద్ధితో ఈ మంత్రాన్ని చేయండి. చాలా నియమ నిష్టలతో ఉండి మంత్రాన్ని సాధన చేయండి, మీకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టి నేను సమాధానం ఇస్తాను. ఇలాంటి ఏమైనా మీరు అడగాలనుకున్నా నా పర్సనల్ నెంబర్కి మీరు ఫోన్ చేసినా, మీరు డీటెయిల్స్ పెట్టిన దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.